శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడుతుంది. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలకైనా నమ్మకంతో ఒకసారి గురువు గారిని కాల్ చేసి చూడండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రోజున మనం కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 1వ తేదీన బుధవారం రోజున అయితే ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి 3 పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. కనుక ఈ యొక్క కుంభ రాశి వారు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున గ్రహాలన్నీ కూడా పరిమాణం అనేది పూర్తిగా మారబోతున్నాయి. మీకున్నటువంటి సకల సమస్యలు కూడా పరిష్కారమయ్యే మార్గం అయితే తొలగిపోతుంది. మీకున్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కొక్కటి తొలగిపోవటం ఈ రోజున మీరు కల్లారా అయితే చూస్తారు ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు వచ్చేటువంటి రోజున అని ఈరోజు, ఎందుకంటే చాలా రోజుల నుండి ఆగిపోయినటువంటి పనులైతే మీకు తప్పకుండా అయితే ఈ రోజున పూర్తవుతాయి. ఇక మీరు చేసేటువంటి పనులు వినేందుకు ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలాగే కొన్ని మార్పులు మీరు చేసేటువంటి పనులు కావచ్చు, లేదంటే మీ జీవితంలో కావచ్చు, కొన్ని మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా ఈ సమయంలో అనేది తొలగిపోతుంది. ఇక ఈ యొక్క రాశివారు మీ యొక్క తెలివితేటల్లో, ధైర్యంలో ఈ యొక్క కుంభ రాశి వారు చాలా ఎక్కువ మంచి జ్ఞానాన్ని అయితే కలిగి ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. అయితే మీరు ఏంటంటే కొందరిని నమ్మటం వల్ల విపరీతంగా అయితే మోసపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు.
కనుక ఈ రాశివారు ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది పూర్తి అవగాహనతో అయితే ఉండాలి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చెయ్యండి. ఇంకా మీ మనసు ఏదైతే చెప్తుందో అదే చేసి తీరండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తి ఎవరో తెలుసా అండి? మీ మనసు. కాబట్టి మీరు ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా ఖచ్చితంగా చేసేయండి. ఇక మీ బలం ఏంటనేది మీకు తెలియదండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశివారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశివారు మంచి సంకల్పాన్ని పెట్టుకొని మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు తప్పకుండా తొలగిపోతాయి. అయ్యో సంకల్పంతో భగవంతుని ఆరాధించుకుంటూ ఉండండి. అయితే కొన్ని సందర్భంలో మీకు ఎదురైనటువంటి కష్టాలు మీకు మీరే కొని తెచ్చుకొని, ఎందుకంటే అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఇలా మీకు ఏదైనా కొన్ని సమస్యలు అయితే వాతావరణం లేక మీ మనస్సు కూడా ఎప్పుడు ప్రశాంతత లేక విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతున్నటువంటి క్షణాలు కూడా లేకపోలేదు. ఇక గతంలో పోల్చుకుంటే మీకు ఈ రోజున అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. కొన్ని సందర్భంలో మిమ్మల్ని కొంచెం బాధ పెట్టినటువంటి మాట వాస్తవమే అయితే భగవంతుడు పెట్టడం అని చెప్పి అనుకోవడం మాత్రమే మీ మూర్ఖత్వం అవుతుంది. అది కాలం పెట్టినటువంటి పరీక్ష. మీరు చేసుకున్నటువంటి కొన్ని పనుల వల్ల మీకు మీరుగా ఎదుర్కొన్నటువంటి పరీక్షలను కూడా, ఎందుకంటే కొన్ని సందర్భంలో మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీ ప్రవర్తన ఒకలాగా, అనుకూలంగా లేనప్పుడు మీ ప్రవర్తన ఒకలాగా ఉంటుంది. మీ యొక్క వైఖరాన్ని, మీకు ధోరణిని తప్పకుండా మీరు పూర్తిగా మార్చుకోవాల్సి అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు అన్ని విధాలుగా కూడా దైవం యొక్క సహాయం చేసినప్పుడు దైవం అని చెప్పిన ఆయన్ని విమర్శించకుండా ప్రతి నిత్యం కూడా పూజలు చేసుకోవడం, దైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. మనకు మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. ఇక విపరీతమైనటువంటి పూజలు అలాగే వ్రతాలు చేయటం ఇటువంటి చేస్తున్నారు. మీకు కొంచెం ఏదైనా ఒక రకంగా అనుకూలంగా లేని క్షణంలో దైవాన్ని దూషించడం, అలాగే మీరు ఏదైతే మీరు చేయాలనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీకు ఏదైతే విపత్తు ఎదురైతే, లేదంటే ఆ పని సజావంగా సాగకపోయినా అన్నిటిని కూడా కారణం భగవంతుడు అని చెప్పి దేవుణ్ణి దూషించడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని మీకు ఎదురు దెబ్బలు తగలడం అనేది కూడా సహజం జరుగుతూ ఉంటుంది. ప్రతి మనిషికి కూడా కష్టాలు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనకు కష్టాలు వచ్చినాయంటే సుఖాలు రావడానికి రోజులు తొందరలోనే ఉన్నాయని అనుకోవాలి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున మీకు తగినటువంటి కష్టానికి అయితే ఈరోజు మంచి ఫలితం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఇక మీరు జీవితంలో ఏ పని కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల అది పెద్ద కష్టమేమీ కాదండి. కాబట్టి పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ప్రతి నిత్యం కూడా పఠించుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇక ఇలా చేయటం వల్ల విశేషమైనటువంటి రోజుగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున మీరు 3 శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంటే అక్టోబర్ 1వ తేదీన బుధవారం రోజున అయితే వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే ఈ యొక్క రాశివారు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క కళ అనేది ఈ రోజున అయితే నెరవేరబోతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున అయితే ఈ యొక్క రాశి వారికి ఈ కుంభరాశి వారు మీరు ఎప్పటి నుంచో సొంత ఇంటి కల అయితే ఈ రోజున మీరు అనుకున్నది అయితే నెరవేరబోతుంది. ఇక రెండవ శుభవార్త ఏంటంటే కనుక చాలామంది కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే వారు బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు అయితే వస్తాయి. ప్రమోషన్, ఇతర దేశ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక మూడో శుభవార్త ఏంటంటే ఈ యొక్క కుంభరాశి వారికి మీ యొక్క అప్పుల సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఈ రోజున అప్పులన్నీ కూడా తీరిపోతాయి. గతంలో చేసిన రుణ బాధలు నుంచి బయటకైతే వస్తారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి గ్రహాలు అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే వీరికి చోటు చేసుకోబోతున్నాయి. మీకు తగినటువంటి శ్రమ అనేది ఈ రోజున ఫలించబోతుంది. ఇక మీకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభించబోతున్నాయి ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అక్టోబర్ 1వ తేదీన వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి 3 శుభవార్తలు అయితే ఈ యొక్క రాశి వారు రిసీవ్ చేసుకోవడానికి చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు అయితే ఈ యొక్క మీ రాశి వారికి అయితే ముందుకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క కళ అనేది ఈ రోజున యొక్క కుంభరాశి వారికి అయితే తీరబోతుంది. ఇక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏ మాత్రం అయితే ఈ యొక్క కుంభరాశి వారు మర్చిపోకండి.